క్వశ్చన్ నెంబర్ 1. ఈ డాష్ వలన ఎవరును కదిలింపకుండునట్లు. ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి విశ్వాసము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి శ్రమ. ఆన్సర్ ఆప్షన్ డి శ్రమ. క్వశ్చన్ నెంబర్ 2. మీ డాష్ విషయమై మిమ్మల్ని హెచ్చరించుటకు. ఆప్షన్ ఏ శ్రమ, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి పాపము. ఆన్సర్ ఆప్షన్ ఏ శ్రమ. క్వశ్చన్ నెంబర్ 3. మీ డాష్ను తెలుసుకొనవలనని అతన్ని పంపితిని. ఆప్షన్ ఏ విశ్వాసము, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి శ్రమ. ఆన్సర్ ఆప్షన్ ఏ విశ్వాసము. క్వశ్చన్ నెంబర్ 4. డాష్లో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి విశ్వాసము, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రేమ. క్వశ్చన్ నెంబర్ 5. మీరు డాష్నకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తము. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి జారత్వము. ఆన్సర్ ఆప్షన్ డి జారత్వము. క్వశ్చన్ నెంబర్ 6. ఎవరి వలె అగుటకు దేవుడు మనల్ని పిలిచెను? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి పరిశుద్ధుల, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి పరిశుద్ధుల. క్వశ్చన్ నెంబర్ 7. డాష్గా ఉండుటకు పిలువలేదు. ఆప్షన్ ఏ మంచివారిగా, ఆప్షన్ బి విశ్వాసులుగా, ఆప్షన్ సి పవిత్రులుగా, ఆప్షన్ డి అపవిత్రులుగా.
ఆన్సర్ ఆప్షన్ డి అపవిత్రులుగా. క్వశ్చన్ నెంబర్ 8. డాష్ నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి సత్యము, ఆప్షన్ సి పాపము, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 9. సహింపజాలక పౌలు ఎక్కడ ఉన్నాడు? ఆప్షన్ ఏ ఎథెన్సు, ఆప్షన్ బి ఎఫెసు, ఆప్షన్ సి రోమా, ఆప్షన్ డి కొరింథీ. ఆన్సర్ ఆప్షన్ ఏ ఎథెన్సు. క్వశ్చన్ నెంబర్ 10. మీరు ఈ డాష్ల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి. ఆప్షన్ ఏ దూషణ, ఆప్షన్ బి మాట, ఆప్షన్ సి నేరము, ఆప్షన్ డి పాపము. ఆన్సర్ ఆప్షన్ బి మాట.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.